హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో మట్టగడసలు ఇగురు చేసి చూపిస్తాను. ఎంతో రుచికరమైన మట్టగడసలు ఇగురు. చూడండి, ముందుగా స్టవ్ పైన చిన్న బాండి పెట్టుకున్నాను. అందులో మసాలా దినుసులు వేసుకుంటానండి. ఇప్పుడు చెక్క, మొగ్గ, ఇలాచి ఇవన్నీ కొంచెం దోరగా వచ్చినట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ధనియాలు కూడా వేస్తానండి ఇందులోని. కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోద్ది. చూడండి, ఇలా వేయని కదా తీసేసుకొచ్చి వీటిని. మళ్ళీ నేను బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. అందులో పచ్చిమిర్చి వేస్తున్నానండి. తర్వాత నేను తురుము పెట్టుకున్న ఉల్లిగడ్డ కూడా వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. ఇవన్నీ వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి కలిపి ఒకసారి మూత పెడతాను కొంచెం ఉల్లిగడ్డ మగ్గడం కోసం. చూడండి, మేము ఇలాగా మట్టగడసలు తెచ్చుకున్నాము. ఈ మట్టగడసలు అంటే అది కొరమేలా ఉంటాయండి, కాకపోతే చిన్న చిన్నవి ఉంటాయి, పెద్దగా ఉన్నాయి మట్టగడసలు. మట్టగడసల దగ్గర చాలా బాగుంటుందండి. తెచ్చి నేను ముందుగా శుభ్రం కడిగి అలా పెట్టుకున్నాము. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఆ మట్టగడసలు ఎలా గట్టిగా రుద్దాలండి, రుద్ది రుద్ది కడగాలి, జిగురు వస్తే. కొంచెం పసుపు వేసాను. బాగా ఎక్కువ సార్లు కడుక్కోవాలండి మట్టగడసలు తెచ్చుకున్నప్పుడు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. అప్పటికప్పుడు దంచేసుకుంటే ఇంకా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. మళ్ళీ సాల్ట్ వేస్తున్నానండి, ఇందాక కొంచెం వేసాను కదా. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. ఏ నీసు కూరలకి ఎప్పుడైనా మనం కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అంత వేసి ఉప్పు కారం వేసి మరొకసారి లాగా వేయించుకున్నట్టు చేసుకోవాలండి ఒకసారి. చూడండి, నేను శుభ్రం కడుక్కున్నాము ఇలా వచ్చినాయి. లేకపోతే కొంచెం బాగా గట్టిగా తోమాలంటే తోమితే ఇలా కొంచెం తెల్లగా వచ్చినట్టు ఉంటాయి ముక్కలు. ఇవన్నీ వేసాక బాగా వేయించుకోవాలండి. ఏమి విడిపోవండి ముక్కలు ఏమి వేయించుకున్నానే. ఇలా అంతా వేయించుకున్న తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఇవన్నీ మంచిగా మనం బాండి అంతా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు వాటర్ పోసుకోవాలి ఇందులోని. చూడండి, ఇలా వేయించుకున్నాం కదా. ఇప్పుడు ముక్క ములిగేంత వాటర్ పోసుకోవాలి. ఉడకబట్టాక ఇంకా గట్టి పెట్టకన్నా తిప్పుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మూత పెడతాను. మూత పెట్టి ఇందాక నేను వేయించుకున్న మసాలా ఉంది కదండి, ధనియాలు జీలకర్ర అవన్నీ అవన్నీ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పెట్టి తెచ్చుకుంటాను. చూడండి, ఇలా పైన పౌడర్లా చేసుకోవాలి.
చూడండి, ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక మసాలా పొడి చేసి పెట్టుకున్నాం కదా, పొడి వేసుకోవాలండి. ఈ కూర రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుందండి, రైస్లోకి అయితే బాగుంటుంది. మనం ఈ కూర వండుకున్నప్పుడు పచ్చి పులుసు చేసుకుంటాం కంపల్సరీ మేము. మట్టగడస దగ్గరలోకి పక్కన పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మళ్ళీ ఒకసారి మూత పెడతానండి, కొంచెం దగ్గరకు వస్తుంది, ఉడికిపోతుంది. కొంచెం దగ్గరకు ఉంటేనే బాగుంటుందండి కూర గుజ్జుగాని. చూడండి, అయిపోయింది మట్టగడసలు ఇగురు. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. చూడండి, ఎంత కలర్ఫుల్గా మంచిగా వచ్చింది కదా కర్రీ. కొత్తిమీర వేసి మరి ఒకసారి కలిపి మట్టగడస ఇగురు రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి.